అందరికీ నమస్కారం. గాడిద మనుషుల గురించి కొన్ని చేదు నిజాలు చెప్పింది. అవేంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూడడం మర్చిపోకండి. ఒక గ్రామంలో రైతు ఇంట్లో మేకతో పాటు గాడిద కూడా ఉండేది. అయితే మేక చాలా తెలివైనది, కానీ దానికి స్వార్థం కూడా ఎక్కువగానే ఉండేది. గాడిద మాత్రం చాలా కష్టపడి పనిచేసేది. ఆ రైతు రోజు గాడిద మీద ధాన్యం బస్తాలు వేసి దాంతో గొడ్డు చాకిరీ చేయించేవాడు. అయితే ఇంత పని చేస్తున్న గాడిదకు ఆ రైతు పౌష్టిక ఆహారం ఇచ్చేవాడు. మేకకు మాత్రం ఎండుగడ్డి మాత్రమే వేసేవాడు. దాంతో గాడిదను చూసి మేక కుళ్ళిపోవడం మొదలుపెట్టింది. తనకు మాత్రం ఎందుకు ఎండుగడ్డి వేసి గాడిదకు రుచికరమైన ఆహారం వేయడం నాకు అసలు నచ్చడం లేదు. అందుకని ఏదైనా ఒక ఉపాయం ఆలోచించి గాడిదకు బదులుగా రుచికరమైన ఆహారం రైతు తనకే ఇచ్చేలా చేయాలి అని ఆ మేక భావించింది. ఒకవేళ గాడిద చనిపోయినా లేదా అది అనారోగ్యం పాలైనా లేకపోతే అది ఇంట్లో నుండి వెళ్ళిపోయినప్పుడు మాత్రమే ఇటువంటివి సాధ్యమవుతుంది అని మేక ఆలోచించింది. అందుకని గాడిదని రెచ్చగొట్టాలి అని ప్రయత్నించింది. మిత్రమా, నువ్వు రోజంతా కష్టపడి పనిచేస్తూ ఉంటావు, కానీ నీ కష్టానికి తగిన ప్రతిఫలం నీకు దొరుకుతుంది అంటావా? నువ్వు ఇలాగే రోజంతా కష్టపడితే ఏదో ఒక రోజు నీ ప్రాణం పోతుంది అని ఆ గాడిదకు లేనిపోనివి చెప్పింది మేక. అదంతా విన్న తర్వాత గాడిదకు కూడా తన పని పట్ల విసుగు పుట్టింది. నువ్వు చెప్పింది నిజమే, ఇలా రోజంతా గొడ్డు చాకిరీ చేయడం నాకు కూడా ఇష్టం లేదు. ఈ చాకిరీ తప్పించుకునేందుకు ఏదైనా ఉపాయం ఉంటే చెప్పు అని మేకను అడిగింది. వెంటనే మేక ఇదే అవకాశం అనుకుంటూ గాడిదకు ఒక సలహా ఇచ్చింది. నువ్వు రేపు రైతుతో పాటు బజారుకు వెళ్ళినప్పుడు ఏదైనా గుంటలో పడిపో, నీ కాలు విరిగిపోయినట్లు నటించు, నువ్వు అనారోగ్యంతో ఉన్నావని మన యజమాని అనుకుంటాడు. ఆ తర్వాత నిన్ను పనికి తీసుకువెళ్ళడు, నువ్వు హాయిగా కూర్చొని తినవచ్చు అని సలహా ఇచ్చింది. అది వినగానే గాడిదకు ఈ సలహా బాగా నచ్చింది. మరుసటి రోజు రైతు గాడిదను మేకను తీసుకొని బజారుకు బయలుదేరాడు. ముందుగా అనుకున్నట్టుగానే గాడిద గుంటలో పడిపోయింది. దాన్ని ఎంత పైకి లేపాలని ప్రయత్నించినా సరే అది లేపలేకపోయారు. దానికి గాయం అయిపోయిందేమోనని రైతు భయపడ్డాడు. దాని మీద బరువు మోయడం సరికాదు అని మేక మీద సామాన్లన్నీ పెట్టాడు. దాంతో తాను తీసుకున్న గోతులో మేక తానే పడింది. మరుసటి రోజు గాడిదకి తగిలిన గాయాలకు ట్రీట్మెంట్ ఇవ్వటానికి రైతు డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ ఆ గాయాలన్నిటినీ పరీక్షించిన తర్వాత గాడిదకు కలిగిన గాయాలు నయం అవ్వాలి అంటే మేక చర్మంతో ప్రతిరోజు మర్దన చేయాలి అని చెప్పాడు. దాంతో రైతు, ఈ మేక వలన నాకు పెద్ద ప్రయోజనం ఏమీ లేదు, కానీ గాడిద నాకు చాలా ముఖ్యమైనది, అది లేకపోతే నా పనులన్నీ ఆగిపోతాయి, దానికోసం ఈ మేకను చంపడంలో నాకు ఎలాంటి నష్టమూ లేదు అని చెప్పాడు. ఈ మాటలు విన్న మేకకు చాలా దుఃఖం కలిగింది. అనవసరంగా గాడిదకు సలహా ఇచ్చి తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను అని బాధపడింది.
మేక బాధపడుతూ ఉండడం చూసిన గాడిద కారణం ఏమిటి అని అడిగింది. అప్పుడు గాడిదకు ఆ మేక జరిగిందంతా చెప్పడమే కాకుండా కేవలం తన స్వార్థం చూసుకోవటానికి గాడిదకు అటువంటి సలహా ఇచ్చింది అని కూడా చెప్పింది. ఇదంతా విన్న గాడిద గట్టిగా నవ్వింది. స్వార్థం మనిషిని దిగజారిపోయేలా చేస్తుందని, ఇటువంటి స్వార్థపరులకు దూరంగా ఉండాలి అని గాడిద మనసులో భావించింది. గాడిద ఆ తర్వాత మేకకు ఒక కథ చెప్పడం మొదలుపెట్టింది. మనం కొందరు వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకోవటానికి ఒక కథ చెబుతాను విను అని గాడిద కథలు మొదలుపెట్టింది. పూర్వం ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి ఎంతో కాలంగా పిల్లలు లేరు. పిల్లల కోసం అతను పూజించని దైవమంటూ లేదు. చెట్టుకి పుట్టకి కనిపించిన ప్రతి దానికి పూజ చేస్తూ ఉండేవాడు. అలా అనుకోకుండా ఒకరోజు అతనికి దివ్యమైన మాట వినిపించింది. హే రాజా, నీకు తొందరలోనే పిల్లలు పుడతారు. అయితే నీకు ఎలాంటి పిల్లలు కావాలో నువ్వే ఎంపిక చేసుకో. నీకు అబ్బాయి పుడితే వాడు పుట్టిన కొన్ని సంవత్సరాలకి చనిపోతాడు. అమ్మాయి పుట్టిందనుకో ఆమె ఇంట్లో నుండి పారిపోతుంది. ఈ ఇద్దరు పిల్లల్లో నీకు ఎవరు కావాలో తెలుసుకో అని ఆకాశవాణి పిలుపునిచ్చింది. వెంటనే రాజు తన మంత్రుల దగ్గరికి వెళ్ళి తనకు వినిపించిన ఈ ఆకాశవాణి గురించి చెప్పాడు. అప్పుడు తెలివైన మంత్రులు అతనికి ఒక సలహా ఇచ్చారు. చావు పుట్టుకలు మన చేతిలో ఉండవు కాబట్టి ఒక కొడుకుని కోరుకుంటే వాడు ఎప్పుడైనా చనిపోవచ్చు. అదే ఒకవేళ అమ్మాయి పుడితే ఆమె ఇంట్లో నుండి పారిపోయినా సరే బ్రతికే ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఆ అమ్మాయి పారిపోకుండా మనం ఆమెను బంధించి పెట్టవచ్చు. కాబట్టి అమ్మాయి కావాలని కోరుకుంటే మంచిది అని సలహా ఇచ్చారు. వాళ్ళ సలహా ప్రకారంగా మహారాజు ఆకాశవాణి దగ్గరికి వెళ్ళి తనకు అమ్మాయి కావాలి అని కోరుకుంటాడు. వెంటనే ఆకాశవాణి అతని కోరికను మన్నించి అతనికి తొందరలోనే ఒక అమ్మాయి పుడుతుంది అని చెప్పింది. చెప్పునట్టుగానే మహారాణి కొన్ని నెలలకు గర్భవతి అయింది. ఒక అందమైన అమ్మాయికి జన్మనిచ్చింది. అయితే పుట్టిన ఆ బిడ్డను నాలుగు గోడల మధ్యనే బంధించి పెట్టారు. ఆమెకు బయట ప్రపంచం అంటే ఏంటో తెలియకుండా ఆమె ఎలాంటి ఆకర్షణలో పడకుండా జాగ్రత్త పడ్డారు. కానీ అంతా వాళ్ళు ప్లాన్ చేసినట్టుగా జరగలేదు. ఆ రాకుమారి రాజభవనంలో పెరిగి పెద్దదయింది. కానీ ఒకరోజు ఆమె అనుకోకుండా కిటికీ దగ్గరకు వెళ్ళినప్పుడు కిటికీ పక్కనే ఉన్న ఒక అందమైన యువకుడిని చూసింది. అతన్ని చూసిన వెంటనే అతడు ప్రేమలో పడిపోయింది. ఎవరికీ తెలియకుండా అతన్ని అప్పుడప్పుడు కలుసుకొని అతనితో ఒంటరిగా గడిపింది. వాళ్ళిద్దరూ ఎవరికీ చెప్పకుండా పెళ్లి కూడా చేసుకున్నారు. కొన్ని నెలలకు ఆ రాకుమారికి ఒక మగబిడ్డ జన్మించాడు. ఈ విషయం తెలుసుకున్న మహారాజుకు కోపం వచ్చింది. తన కూతురు పారిపోకుండా ఉండేందుకు ఆమెను తోటలోనే బంధించి పెట్టినా సరే ఆమె ఒక పనివాడితో ప్రేమలో పడి గర్భం దాల్చింది అని తెలిసి మహారాజు ఆమెను వెలివేశాడు. ఆమెతో తన సంబంధాలను తెంచుకున్నాడు. అయితే ఆమె ఎంతైనా తన బిడ్డ కాబట్టి ఆ రాజభవనంలోనే ఆమెను ఉండనిచ్చాడు. కొన్ని సంవత్సరాలకు ఆమెకు కొడుకు పెద్దవాడయ్యాడు. కానీ అతడు తన తాతను కలుసుకోవాలన్న కోరిక బలంగా కలిగింది. ఒకరోజు మహారాజు దగ్గరకు అతను మనవడు వెళ్ళాడు. తాత, నీకు నేనన్నా మా అమ్మన్నా ఎందుకంత కోపం? నేను నీ మనవడినే కదా, మా మీద నీ కోపం పోవాలి అంటే ఏం చేయాలో చెప్పు అని ఆ కుర్రాడు మహారాజును అడిగాడు. అప్పుడు మహారాజు, మీ అమ్మను నేను క్షమించాలి అంటే అడవిలో ఉన్న మంత్రగత్తె తలను నువ్వు నరికి తీసుకురావాలి.
అలా తెస్తే నేను నిన్ను నా మనవడిగా అంగీకరిస్తాను అని చెప్పాడు. వెంటనే అందుకు ఆ కుర్రాడు ఒప్పుకున్నాడు. నిజానికి మహారాజు ఇలాంటి కండిషన్ పెట్టడం వల్ల ఒక కారణం ఉంది. అది ఏంటంటే ఆ మంత్రగత్తె చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఆమెని ఎవరినైనా చూసినా వెంటనే వాళ్ళు రాళ్ళుగా మారిపోతారు. అందుకే మహారాజు తన మనవడిని చంపడానికి ఈ విధంగా కుట్ర చేస్తాడు. కానీ ఆ కుర్రాడు అడవిలోకి వెళ్తూ ఉండగా అతడికి ఒక స్వామీజీ కనిపించాడు. ఆ స్వామీజీ కుర్రాడు గురించి వివరాలు అడిగి అతను మంత్రగత్తెను చంపడానికి వెళ్తున్నాడు అనే విషయం తెలుసుకున్నాడు. అప్పుడు ఆ స్వామీజీ, చూడు బాబు, ఆ మంత్రగత్త కొండ దాటి అవతల ఉంటుంది. అక్కడికి నువ్వు గుర్రం మీద వెళ్ళలేవు. అక్కడికి వెళ్ళాలి అంటే నీకు ఎగిరే గుర్రం ఉండాలి. నా దగ్గర ఒక ఎగిరే గుర్రం ఉంది, దాన్ని తీసుకొని నువ్వు మంత్రగత్తె దగ్గరకు వెళ్ళు అని చెప్పి తన దగ్గర ఉన్న ఎగిరే గుర్రాన్ని ఆ కుర్రాడికి ఇస్తాడు. స్వామీజీ అంతేకాకుండా ఆ కుర్రాడికి ఒక హెచ్చరికను కూడా చేస్తాడు. చూడు బాబు, ఆ మంత్రగత్త చాలా శక్తివంతమైనది. నువ్వు ఆ మంత్రగత్త కళ్ళల్లోకి నేరుగా చూసినట్లయితే ఒక రాయిలాగా మారిపోతావు. కాబట్టి ఆమె కళ్ళల్లోకి చూడకుండా ఒక అద్భుతమైన గాజుని అడ్డంగా పెట్టుకోవాలి. ఆ దివ్య గాజు నీకు ఆ అడవికి ఉత్తరాన ఉన్న ఒక భవనంలో దొరుకుతుంది. ఆ భవనంలో ఇద్దరు గుడ్డి మహిళలు జీవిస్తున్నారు. వాళ్ళిద్దరికీ ఒకే ఒక కన్ను ఉంటుంది. ఆ కన్నుతోనే ఆ ఇద్దరు గుడ్డి మహిళలు ఈ ప్రపంచాన్ని చూడగలరు. నువ్వు ఏదో ఒక రకంగా ఆ కన్నును దొంగిలించు. ఆ కన్ను వాళ్ళకి ఇవ్వటానికి బదులుగా వాళ్ళ దగ్గర ఉన్న ఆ అద్భుతమైన గాజు తీసుకో. ఆ గాజుతో నువ్వు మంత్రగత్తెను చూసినా సరే నీ మీద ఎలాంటి ప్రభావం ఉండదు అని ఆ స్వామీజీ చెప్పాడు. వెంటనే ఎగిరే గుర్రం మీద కూర్చొని ఆ కుర్రవాడు ఉత్తరాన ఉన్న భవనం వైపు వెళ్ళాడు. అక్కడ ఇద్దరు గుడ్డి మహిళలు ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్యలో ఒక కన్ను ఉంది. వారికి తెలియకుండా ఒక చెట్టు మీద దాక్కొని అవకాశం చిక్కిన వెంటనే వారి దగ్గర ఉన్న కన్నును దొంగిలించాడు కుర్రాడు. ఈ విషయం పసిగట్టిన గుడ్డి మహిళలు తమకు ఆ కన్ను ఇవ్వటానికి బదులుగా అతనికి ఏం కావాలి అని అడిగారు. అతను స్వామీజీ చెప్పినట్టుగానే దివ్యగాజును అడిగాడు. వెంటనే ఆ గుడ్డి మహిళలు అతనికి ఆ గాజును ఇచ్చి అతని దగ్గర ఉండే ఆ కన్నును తీసుకున్నారు. ఆ తర్వాత ఆ గాజును పట్టుకొని కుర్రాడు మంత్రగత్తె దగ్గర ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు. తనను ఎవరు చూసినా సరే వాళ్ళు రాయిగా మారిపోతారు కాబట్టి తనకు ఎవరి వల్ల ప్రమాదం ఉండదని ఎంతో హాయిగా తిరుగుతూ ఉంది మంత్రగత్తె. అయితే ఈ కుర్రాడు గాజుని అడ్డం పెట్టుకొని ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె తల నరికేశాడు. ఆ తలను ఒక సంచిలో వేసుకొని అతను తిరిగి ఎగిరే గుర్రం మీద ప్రయాణిస్తూ ఉండగా అతనికి ఒక నల్లటి బట్టలు వేసుకొని ఒక అమ్మాయి నది ఒడ్డున కూర్చోవడం కనిపించింది. ఆమె ఎందుకో ఏడుస్తూ ఉండడం చూసిన ఆ కుర్రాడు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆ అమ్మాయి, ఈ నదిలో ఉన్న మొసలి ప్రతి ఒక్కరిని ప్రతిరోజు ఎవరో ఒకరిని తింటూ ఉంటుంది. ఈ రోజు తమ రాజ్యంలో తన ఈ మొసలికి బలి కాబోతుంది అని చెప్పింది. కానీ ఆ కుర్రాడు ఆ అందమైన అమ్మాయిని తన ఎగిరే గుర్రం మీదకి ఎక్కించుకున్నాడు. ఆ అమ్మాయిని చంపటానికి ఒక్కసారిగా నీటిలో నుండి బయటకు వచ్చిన మొసలి ఎదురుగా మంత్రగత్తె తలను పెట్టాడు ఆ కుర్రాడు. వెంటనే ఆ మొసలి ఒక రాయిలాగా మారిపోయింది. ఆ అమ్మాయి ఆ రాజ్యానికి రాజకుమారి. తన కూతురి ప్రాణాలతో బ్రతికి రావడం ఆ రాజ్యానికి చెందిన రాజు ఎంతో సంతోషించి ఆ రాకుమారినిచ్చి ఆ కుర్రాడికి పెళ్లి చేశాడు. కొంతకాలం పాటు వీళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా గడిపారు. ఆ తర్వాత ఆ కుర్రాడు తను కూడా ఒక రాజ్యానికి రాజుగా మారబోతున్నాను అని ఆ రాకుమారితో చెప్పి ఆమెను తీసుకొని తన తాత దగ్గరకు బయలుదేరాడు. మహారాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత కుర్రాడు మంత్రగత్తె తలను అడిగావు కదా తాత, ఇదిగోండి తీసుకోండి అని చెప్పి మంత్రగత్తె తలను మహారాజు ముందు పెట్టాడు. ఆ ముసలిరాజు మంత్రగత్తె తలను చూసిన వెంటనే రాయిలాగా మారిపోయాడు. తాను తీసిన గోతులో తానే పడిన మహారాజు చనిపోయిన తర్వాత ఆ కుర్రాడే ఆ రాజ్యానికి రాజు అయ్యాడు. ఇలా ఈ కథనంతా మేకకు గాడిద వివరించి చెప్పింది. ఎవరైనా సరే స్వార్థంతో ప్రవర్తిస్తే వాళ్ళకు శిక్ష తప్పదు. అదేవిధంగా మనతో ప్రేమగా నటిస్తూ మన వెనక గోతులు తవ్వే వాళ్ళకి మనం వీలైనంత త్వరగా దూరంగా ఉండాలి. వాళ్ళ గురించి ముందుగానే పసిగట్టడం చాలా కష్టం అయినప్పటికీ కూడా మనం మన జాగ్రత్తలో ఉండాల్సి ఉంటుంది. అయితే ఇలా గోతులు తవ్వే వాళ్ళని ఎలా పసిగట్టాలో కూడా గాడిద మేకకు చెప్పింది. మనతోనే ఉంటూ మన వెనుక గోతులు తవ్వే వాళ్ళు మన విజయం సాధించినప్పుడు కుళ్ళుకుంటారు. మనతో వాళ్ళకు ప్రయోజనం ఉన్నంత వరకు మనం అంటే ఎంతో ప్రేమ చూపించి మన అవసరం లేనప్పుడు మనల్ని అవమానించి దూరం అవుతారు. మీ పట్ల ద్వేషాన్ని పెంచుకున్న వాళ్ళు ఎప్పుడూ మిమ్మల్ని తక్కువ చేయడానికి ప్రయత్నిస్తారు. అతి వినయం దూర్త లక్షణం అని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. ఇలాంటి స్వార్థపరులు మన ముందు ఎక్కువ అతి వినయం చూపిస్తూ ఉంటారు. కానీ మనసులో మాత్రం మన పట్ల ద్వేషాన్ని, అసూయను పెంచుకుంటారు. మనతో ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నప్పటికీ ఏదో ఒక రోజు వాళ్ళ బండారం బయటపడుతుంది. అందుకే ఇలాంటి వాళ్ళతో మనం ఎప్పుడూ దూరంగా ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.